నమస్తే, బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాము. hydra దూకుడు మరోసారి పెంచిందని చెప్పుకోవచ్చు. మాదాపూర్ అయ్యప్ప సొసైటీకి సంబంధించి ఐదు అంతస్తుల బిల్డింగ్ అంటే జీ ప్లస్ పై ఆరు అంతస్తుల బిల్డింగ్ని అక్రమంగా నిర్మించారంటూ hydra ఇవాళ ఎర్లీ మార్నింగ్ నుంచి ఏదైతే కూల్చివేతలు అయితే ప్రారంభించిన అంశాన్ని చూస్తా ఉన్నాం. చూడొచ్చు, అక్కడ భారీ ఎత్తున ఉన్నటువంటి భవనాన్ని గతంలో అనేక దాఫలాలుగా నోటీసులు ఇచ్చినా కూడా ఈ యజమాని ఎవరైతే ఉన్నారో తిను ఆ నోటీసులను చూడకుండా కూడా ఖచ్చితంగా ఆ భవనాన్ని భారీ ఎత్తున జీ ప్లస్ ఫైవ్ భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అనేక దాఫలాలు కూడా గత గత ప్రభుత్వంలో కూడా కొన్ని దీనిపైన కూడా ఈ బిల్డింగ్ సంబంధించిన కొన్ని ఆంక్షలు విధించారు. సో నిర్మించుకోకూడదు అంటూ కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా నిర్మించుకోనంటూ కూడా తను చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ మరోసారి ఈ కన్స్ట్రక్షన్ అనేది పూర్తి చేసుకొని ఆరు బిల్ ఆరు ఆరు అంతస్తుల బిల్డింగ్ని మరి ఇక్కడ నిర్మాణం భారీ ఎత్తున అక్రమంగా నిర్మించారంటూ కూడా నిన్న hydra అధికారులు వచ్చి ఇక్కడ కొన్ని పర్యవేక్షణలు అయితే చేయడం జరిగింది. ఇక్కడ కొంతమంది స్థానికులు ఎవరైతే ఉన్నారో ఇది అక్రమంగా ఆక్రమించినటువంటి భవనము, దీన్ని అక్రమంగా నిర్మించారంటూ కూడా కొంతమంది స్థానికులు ఫిర్యాదులు ఇచ్చారంటూ కూడా కొంత సమాచారం అయితే అంత ఉంది. దాని మేరకు hydra కమిషనర్ రంగనాథ్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి కొంత విచారణ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వారితో సిబ్బందితో మాట్లాడడం జరిగింది. సో ఇది అక్రమంగా నిర్మించారు, గతంలో కూడా చాలాసార్లు చెప్పినా కూడా వినకుండా నిర్మించారంటూ కూడా దీన్ని ఖచ్చితంగా డిమాల్స్ చేయాలి, కూల్చివేయాలంటూ కూడా చర్యలు తీసుకున్నారు. సో దానివల్లనే ఇవాళ ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఈ కూల్చివేతల పర్వం అనేది మనం క్లియర్ కట్గా చూస్తున్నాం. చూడొచ్చు, భారీ అంతస్తు ఉన్నటువంటి ఈ భవనాన్ని మనం ఇప్పుడు వెనక బై వెనక సైడ్ నుంచి కూడా కూల్చివేస్తూ ఉంటారు. ఎందుకంటే దాని ముందు హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంటుంది, మాదాపూర్ రోడ్డు. సో అక్కడ ఎలాంటి స్థానికులకు కావచ్చు, ప్రయాణికులకు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సో వెనుక భాగం నుంచి ఇక్కడ కూల్చివేస్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. చిన్న చిన్నగా అంటే భారీ ఎద్ద భారీ ఎత్తున ఉన్నట్టు కాబట్టి ఐదు అంతస్తులు ఆరు అంతస్తుల భవనం ఉంది కాబట్టి సో చిన్న చిన్నగా అంచనా అంచనాలుగా మరి ఆ కూల్చివేస్తున్నటువంటి అంశాన్ని చూస్తాము. చూడొచ్చు, ఏదైతే పిల్లర్లకి ఎలాంటి తగలకుండా సైడ్కి ఉన్నటువంటి గోడల్ని కూల్చివేస్తూ ఉంది. ఈ గోడలన్నింటినీ కూల్చివేసిన తర్వాత ఈ పిల్లర్స్ని కూల్చివేసే అంటే ఒక క్లియర్ కట్గా ప్లాన్తోని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ చూడొచ్చు. డిఆర్ఎఫ్ బృందం కూడా ఇటు పోలీసు బలగాలు కావచ్చు, అదేవిధంగా భద్రత బలగాలు కావచ్చు, డిఆర్ఎఫ్ బృందాలు కావచ్చు. సో చాలా భారీ ఎత్తున బందోబస్తు నేపథ్యంలో బందోబస్తు బందోబస్తులో ఈ భవనాన్ని కూల్చివేస్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి హైకోర్టులో కూడా నోట్ హైకోర్టు నుంచి కూడా నోటీసులు కూడా జారీ చేయించారు. అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రైవేట్ వ్యక్తి వినకుండా ఆరు అంతస్తుల బిల్డింగ్ని కట్టాడు అంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాము. చూడొచ్చు, మార్నింగ్ నుంచి కూడా కూల్చివేతలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ కూల్చివేతలు సాయంత్రం వరకు కూడా కొనసాగే పరిస్థితి ఉంది. ఎందుకంటే భారీ భవనం కాబట్టి. సో ఒకటే ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము. సో ఈ ఈ భవనం కూల్చివేయడానికి సాయంత్రం వరకు కూడా టైం పడుతుందంటూ కూడా మనకి తెలుస్తూ ఉంది. సో ఇది అక్రమంగా నిర్మించారంటూ, ది ఇలా అక్రమంగా నిర్మిస్తే మాత్రం ఖచ్చితంగా తగిన చర్యలు తప్పవంటూ hydra చెప్తా ఉంది. ఇప్పటికైనా చాలా వరకు ఇంకా ఇక్కడ ఏపీ సొసైటీలో సంబంధించి చాలా అక్రమంగా నిర్మించినటువంటి భవనాలు ఉన్నాయి. వాటన్నింటిని కూడా వెలికి తీయాలంటూ కూడా ఇక్కడ కొంతమంది స్థానికులు అయితే కొంత సమాచారం ఇచ్చారు hydra కు సంబంధించి. సో మరి ఇప్పటికైనా అక్రమంగా నిర్మించేటటువంటి ఎవరైతే వ్యక్తులు ఉంటారో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. hydra గతంలో చూసాము చాలా ఇండ్లను కూల్చివేసింది. మూసీ ప్రక్షాళన పేరిట కావచ్చు, hydra ఏదైతే అక్రమంగా నిర్మించినటువంటి ఆ ఇండ్లను కావచ్చు, వాటన్నింటిని కూడా కూల్చివేసింది. సో ఇప్పుడు అదేవిధంగా దూకుడు సాగుతుంది. గత కొద్ది కాలంగా మధ్యలో నెల రెండు నెలల నుంచి కూడా hydra కూల్చివేతలు అనేది ఆగిపోయాయని చెప్పుకోవచ్చు. సో ఈ మధ్య కాలంలో మొన్న కూడా చూస్తాము నార్సింగ్ సంబంధించి కొన్ని ప్లేస్లలో కూడా hydra కూల్చివేతలు అనేది చేపట్టడం జరిగింది. సో ఇప్పుడు మాదాపూర్ సంబంధించి అయ్యప్ప సొసైటీలో చూస్తూ ఉన్నాము. సో ఇక్కడ క్లియర్ కట్గా అనేక దఫలాలుగా ఈ ఓనర్ అయినటువంటి వ్యక్తికి చెప్పినా కూడా వినకుండా ఈ ఐదు అంతస్తుల ఆరు అంతస్తుల బిల్డింగ్ని అక్రమంగా నిర్మించాడు కాబట్టి వాళ్ళ hydra కు కూల్చివేయాల్సినటువంటి అవసరం వచ్చింది. సో ఇట్లా ఎవరైనా కూడా దీనికి పాల్పడితే ఖచ్చితంగా వారిపైన చర్యలు తీసుకుంటాము hydra అని చెప్తా ఉంది అటువంటి సందర్భాన్ని చూస్తాను. చూడొచ్చు, భారీ ఎత్తున్నటువంటి భవనాన్ని కూల్చివేస్తూ ఉంది. సో ఇక్కడ స్థానికులకు కావచ్చు, ప్రయాణికులకు కావచ్చు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. సో ఓవరాల్గా hydra దూకుడు మరోసారి పెంచిందని చెప్పుకోవచ్చు. సో ఇంకా నుంచి అయినా ఈ అక్రమంగా పాల్పడే వ్యక్తులకు కావచ్చు ఒక వెన్నులో వణుకు పుట్టే విధంగా వెన్నులో వణుకు పుట్టే విధంగా చర్యలు తీసుకుంటాము, ఖచ్చితంగా అక్రమంగా నిర్మించినటువంటి వారిపైన తగిన చర్యలు తీసుకుంటామంటుంది hydra. చూడొచ్చు, ఇంతకుముందు మనం మాట్లాడుకున్న వెనుక భాగం నుంచి కూల్చివేతలు చూస్తా ఉన్నాము. ఒక్కసారి ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్డు మాదాపూర్ ఒకసారి రోడ్డు కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా, ఆ భవనాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తా. ఒకసారి చూడొచ్చు, భారీ ఎత్తుగా ఉన్నటువంటి ఈ భవనం రో హండ్రెడ్ ఫీట్కి సంబంధించి పక్కనే ఉన్నది. ఇక్కడ చాలా మంది ట్రాఫిక్ కూడా ఇబ్బంది కలిగేది అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఇది ఆక్రమించి కట్టినటువంటి భవనం అంటూ కూడా క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు. చూడొచ్చు, భారీ ఎత్తున భవనాన్ని మనం క్లియర్గా విజువల్లో చూస్తూ ఉన్నాము. జీ ప్లస్ ఫైవ్గా మనకి క్లియర్గా తెలుస్తూ ఉంది. ఎలాంటి పర్మిషన్స్ లేవు. ఇది ఖచ్చితంగా అక్రమంగా నిర్మించినటువంటి భవనం అంటూ కూడా hydra తేల్చి చెప్పడంతోనే మరి ఇవాళ ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా కూల్చివేతలు కొనసాగుతున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. ఈ అక్రమంగా నిర్మించేటటువంటి భవనాలన్నింటిని కూడా వెలికి తీస్తాము, తీసి కూలగొడతాము, ఏదైతే ప్రభుత్వ ఆస్తులను కాపాడుతామని చెప్పి hydra బయటకు వచ్చిందో, సో ఆ నేపథ్యంలోనే స్థానికుల ఫిర్యాదు మేరకు ఇక్కడికి వచ్చి నిన్న కొంత విచారణ చేపట్టారు. అసలు ఇది అక్రమంగా నిర్మించారా ఏంటి అని చెప్పి కొన్ని విషయాలు వెలికి తీసే ప్రయత్నం చేసింది hydra. ఆ నేపథ్యంలోనే ఇది గతంలో కూడా అనేక దాఖలాలుగా ఈ అక్రమంగా నిర్మించారంటూ కూడా నోటీసులు ఇచ్చినా కూడా ఈ ఏదైతే ఈ ఓనర్ ఉన్నారో వీరు మరి ఇప్పటికీ కూడా దాని పట్ల స్పందించలేదు, కనీసం ఈ కన్స్ట్రక్షన్ అనేది ఆపలేదు. సో ఇది చేసుకుంటూ జీ ప్లస్ ఫైవ్ వరకు కూడా మరి భారీ ఎత్తు భవనాన్ని అయితే కన్స్ట్రక్ట్ చేసినటువంటి అంశం చూస్తాను. ఒకవైపు హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంటుంది, ఈ రోడ్డుకు ఆనుకునే ఈ పెద్ద భవనం ఉంది కాబట్టి సో వెనుక వైపు నుంచి hydra కూల్చివేయడం స్టార్ట్ చేసింది. ఇక్కడ ముందు నుంచి కూల్చివేస్తే ఇక్కడ భారీ ఎత్తున ట్రాఫిక్ ఉండే అవకాశం ఉంటుంది, ఇక్కడ ప్రయాణికులకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వెనుక నుంచి చిన్న చిన్నగా కూల్చివేస్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. ఇక్కడ ముందు నుంచి కూల్చివేస్తే చాలా ఇబ్బందికి, చాలా గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి మరి వెనుక నుంచి కూల్చివేస్తూ ఉన్నారు. ఇది కూల్చివేయడానికి కూడా సాయంత్రం అవుతుందని చెప్పి కూడా కొంత సమాచారం అయితే అందుతూ ఉంది. చూడొచ్చు, ఇక్కడ భారీ ఎత్తున భవనాన్ని ఇక్కడ రోడ్డు పక్కల ఇక్కడ ఇక్కడ కూల్చివేసి ఉంటే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కొంటాయని చెప్పి కూడా క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది. సో దానివల్లనే ఇక్కడ నుంచి వెనుక నుంచి కూల్చుకుంటూ వస్తున్నటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఇక్కడ కూడా ట్రాఫిక్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, డిఆర్ఎఫ్ బృందాలు కావచ్చు చూస్తున్నటువంటి అంశం చూస్తున్నాం. చివరిగా ఈ hydra వచ్చిన కాంచి చాలా అక్రమంగా భూములు ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసే ప్రయత్నం చేస్తూ ఉందని చెప్పి కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాము. క్లియర్గా అక్రమంగా నిర్మించుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ అక్రమం అక్రమాన్ని ఆపుకోవాల్సి ఉంటుంది. నిజంగా మీకు ఆ పర్మిషన్స్ తెచ్చుకోవాలి, పర్మిషన్ తెచ్చుకొని ఇండ్లు కట్టుకోవడం కావచ్చు, లేకపోతే స్థలాలు కొనుక్కునే విషయంలో కూడా మరి ఖచ్చితంగా చూసుకొని, ఎందుకంటే వాళ్ళ అక్రమంగా నిర్మించాలంటే ఖచ్చితంగా hydra వచ్చి కూలగొట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీ ఉన్న స్థలాలు కావచ్చు, మీరు ఉన్న కట్టుకున్న ఇండ్లకు కావచ్చు, పర్మిషన్స్ కావచ్చు, అవన్నీ కూడా చూసుకోవాలి, చెక్ చేసుకోవాలంటూ కూడా hydra చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. కెమెరామెన్ కళ్యాణ్తో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.